మా చెట్టున పైన ఒక 3-4 కాయలు తయారైనవి ఉన్నాయి. అవి కొయ్యటం అసలు నాకు ఎంత కష్టమైపోయిందో ఈరోజు. ఇదిగో ఈ ఒక వాసానికి ఒక పుల్లేసి కట్టా, ఇది కూడా కుదరలేదు. ఇదేమో అసలు ఎత్తలేకపోతున్నా, ఇది బారుంది కానీ దీన్ని ఏమో ఎత్తలేకపోతున్నా. అతి కష్టం మీద ఒక కాయ కోసా. ఆర్గానిక్ చక్కగా మన సొంత చెట్టు, కానీ కొయ్యలేకపోతున్నాను. ఇంకా ఈ రెమ్మనైతే అందుతాయి, ఇంకా తయారవ్వలేదు. అసలు పలసగా కాసినాయి ఈసారి, ఎప్పుడూ కాస్తానే ఉంటాయి. ఈ కాపు కొంచెం తక్కువ ఉన్నాయి. అవి అందితే ఇంకా 3 కాయలు ఉన్నాయి. ఈ సైజు కాయి భలే రుచిగా ఉంటాయి, కానీ అందట్లేదు నాకు. ఇంకా దీన్ని ఒక కాయ ఉంది కింద, ఇది అందుకుని కోస్తా. ఈరోజు కూరకి కందిపప్పుని శుభ్రంగా కడిగేసి అందులో టమాటాలును ఉల్లిపాయ ముక్కలు వేసి పెట్టాను. దాంట్లో కొంచెం ఎండు మామిడికాయ పచ్చడి 2 ముక్కలు వేసి, ఎండు మామిడికాయ ముక్కలు 2 వేసా పచ్చట్లో. కొంచెం పొడిమిరపకాయ తొక్కేసా. 1 కేజీ పండుమిరపకాయలకి అరకిలో చింతపండును ఒక 200 గ్రాములు ఉప్పు వేసి తొక్కు ఉంచుకుంటే ఎప్పుడైనా మనం ఉపయోగించుకోవచ్చు. ఇది దీనికి పులుపు కావాలి, కారం కావాలి కదా, కొంచెం పండుమిరపకాయ తొక్కేసా. ఇప్పుడు దీన్ని మెదిపేసుకుని ఉప్పు చూసుకుని, ఎండు మామిడికాయ ముక్కల్లో ఉప్పు ఉంటుంది, మళ్ళా పండు మిర్చిలో ఉప్పు ఉంటుంది కదా, ఉప్పు చూసుకుని వేస్తాను. తాలింపు నేతితో తాలింపు పెట్టుకుంటే ఇదే కూర. ఇంకా నిన్న దబ్బకాయ రసంలో కొంచెం ఉప్పేసి కలిపి అందులో పచ్చిమిరపకాయలని సగానికి కోసేసి ఉప్పును ఆ రసం బాగా పట్టించి వాటికి మిరపకాయలకి ఎండలో పెట్టాను కదా, అవి ఒక్క రోజుకే నిన్న బాగా ఎండేసిందిగా ఇలా అయినాయి. ఈరోజు కూడా ఎండబెడతాను. ఈ ఐడియా అయితే నాకు బాగానే ఉందనిపించింది. సల్లమిరపకాయలాగా ఇవి కూడా ఉపయోగపడతాయి వేయించుకుంటే. పులిహోరలోకి పప్పులో కూడా వేసుకోవచ్చు వేయించుకుని. తాలింపుల్లో కూడా బాగుంటాయేమో అనుకుంటున్నాను నేను. చక్క పుల్ల పుల్లగా ఉన్నాయి. చేదు దొండపళ్ళు చూడండి ఎంత అందంగా ఉన్నాయో. చట్నీ ఈరోజు 3 పళ్ళు దాకా పండినాయి. మాకు ఇట్ట కొబ్బరి చెట్టు పక్కనే పాకింది. ఎప్పుడన్నా ఇలా తినటానికి ఉంటే ఇలా అని నేను పీకేయలేదు మొక్కని.
భలే రుచిగా ఉంటాయి. కడుక్కుని తినేయచ్చు. చాలాసార్లే పెట్టినట్టున్నాను ఈ దొండపళ్ళు. ఈ చెట్టు ఇలా పాకింది కంప మీద. ఇంకొక కాయ ఉన్నట్టుంది. పిట్టలు తినేస్తున్నాయి అయ్యో, కానీ ఇది తినేసినాయి శాంతం. ఇది కూడా తినేసినాయి. మా చెట్టుని చూడండి, ఈరోజు పువ్వులు బాగున్నాయి కదా అందంగా. నేను కొంచెమే కోసా ఈరోజు, ఒక 10 పువ్వులు కోసాను అంతే మందారాలు. ఇప్పుడు ప్రస్తుతం అయితే సేవంతమ్మకాయలు కోసుకోవడానికి వెళ్తున్నా పక్కన వాళ్ళ దొడ్లోకి. ఇది చూసారా, ఇది బోరగ దూది మొక్క. ఇది బోరగ దూది కాయలు. ఇందులోంచి దూది తీసి దిళ్ళు తయారు చేసుకోవచ్చు. నేను ఆల్రెడీ మా ఇంట్లో ఉన్నవన్నీ బోరగ దూది దిళ్ళే. మాకు ఇదివరకు పొలాన ఒక పెద్ద చెట్టు ఉండి కాసేది. అది కాసినప్పుడు తయారు చేసి పెట్టుకున్న ఇంట్లో బోరగ దూది దిళ్ళన్నీ. ఇప్పుడైతే లేదు ఆ చెట్టు. సేందం చెట్టు అయితే ఇది. ఈ కాయలు కోసుకోవడానికి వచ్చా. వస్తున్నా వస్తున్నా. ఇదిగో కొంచెమే ఇవాళ పప్పు కూర ఉండే. ఇగో చాక్లెట్లు 4, ఇది తీసుకో. ఇది ఇవ్వక్కర్లేదులే కప్పు, ఈ కాయలు వేసుకో. ఇవ్వద్దులే అది. వచ్చేసాను చెట్టు దగ్గరికి. చూడండి కాయలు చేతికే అందుతున్నాయి. వీళ్ళు ఈ బోరు కొట్టేసిందంట సేందం కాయలు అంటే, కోసుకోవట్లేదు అన్నారు. అందుకని నేను కోసుకుందామని వచ్చా. ఇవి బాగా పంచదార అంత తీయగా అలా లేవు, కానీ కొంచెం ఒకరొకరుగా తీయగా ఉన్నాయి, అందుకే ఉంచినట్టున్నారు ఈ చట్నీ. మరి తినలేకపోతే పప్పులు ఒలుసుకుని కూరలు అయినా వేసుకోవచ్చు. ఇది చూసారా, ఇవన్నీ పిందెలు ఇంకా తయారవ్వాలి. ఇటు పక్కకి వెళ్దాం.
ఇవి కూడా ఇంకా టైం పడతాయి. చాలా ఉన్నాయి కాయలు అయితే వీళ్ళ చట్నీ. ఇవి కోసాను, ఇంకా సరిపెడదాం అనుకుంటున్నా. ఓ ఇదిగో ఇది ఒక కాయ. ఈ నిమ్మ చెట్టు చూడండి ఎలా అయిపోయిందో, ఎంత పెద్ద నిమ్మ చెట్టు అసలు, ఎంత కాయ కాసేదోనో అలా అయిపోయింది. ఇగో ఇవి కోసుకుని వచ్చేస్తున్నా వాళ్ళ ఇంటి దగ్గర నుంచి. ఈ కాయ అయితే బాగుంది చక్కగా, చూడండి పింక్ కలర్లో ఎంత బాగున్నాయో పప్పులు. ఇంటికి వచ్చేసి ఒలుసుకుని తింటున్నా కాయలు.